జన సమీకరణ, వాహనదారులు ఇబ్బంది పడ్డారు, పోలీసులపై పదే పదే విరుచుకుపడ్డ వైసీపీ నాయకులు అని మాట్లాడారు కదా. ఇవన్నీ రాశారు కదా. నేను అడుగుతున్నా సూటిగా, షో అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏది కారులో వెళ్ళి కారు మీదెక్కి కూర్చొని డాన్స్ చేస్తా వెళ్ళాల పవన్ కళ్యాణ్ లాగా, లేదంటే అదే లగ్గిన దాన్ని ఏమంటారు ఫ్యాంట్, ఆ ఫ్యాంట్ నిట్ట పైకి బాగా లోపల గట్టేసి ఫ్యాంట్ ఉందో లేదో తెలియకుండా షో చేసేటటువంటి కార్యక్రమానికి ఏం వెళ్ళాల. ఏదో కెమెరా యాక్షన్ స్టార్ట్ అని చెప్పి 24 కిలోమీటర్ల ఆ రూట్లో మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు 24 కిలోమీటర్ల ఆ రూట్లో ఎవరు వెళ్ళకూడదని చెప్పి నిబంధనలు విధించారు. అట్లేం జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆంక్షలతో ఆయనేం విధించలా, మీరే ఇంకా ఆయనకు ఆంక్షలు విధించారు వెళ్ళకూడదని. అయినా కూడా ఆయన రైతుల కోసం వెళ్ళారు. షో అంటే ఏంటో తెలుసా? ఏదైతే నాసా కేంద్రంలో నాసా సైంటిస్టులు ఏదైతే